ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ప్రస్తుతం మనం గాంధీ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ప్రస్తుత పరిస్థితి మనం చూసుకోవచ్చు. స్వేచ్ఛ మరణం అత్యంత బాధాకరం వ్యక్తం చేస్తుంది. మనందరికీ తీరని లోటు. 18 ఏళ్ళుగా ఇదే ఫీల్డ్లో తను పనిచేస్తుంది. అతని మరణం ఎంతో బాధాకరం కూడా వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం మేడం, జర్నలిస్ట్ మేడం, మనం మాట్లాడదాం ఒకసారి. మేడం చెప్పండి, స్వేచ్ఛ మరణం చాలా బాధాకరం, ఇది తీరని లోటు మా అందరికీ. మేము ఒక ఫీల్డ్లో 18 ఏళ్ళుగా తను అదే ఫీల్డ్లో పనిచేస్తూ అదే వార్తలు చదివే అమ్మాయి ఇదే ఇప్పుడు వార్తల్లోకి ఎక్కే తనంగా మారింది. ఇది ఎలా చూడొచ్చు మేడం?
విచారకరం. ఒక ధైర్యస్తురాలు, అనర్గళంగా వాగ్దాటి కలిగినటువంటి అమ్మాయి, మీడియాకి వన్నె తెచ్చి, జర్నలిజానికి వన్నె తెచ్చి ఉన్నటువంటి వాగ్దాటి ఆమెలో ఉండేది. స్పష్టత, అంటే ఏ అంశాన్ని తను తీసుకున్న చర్చలోకి పూర్తి అవగాహనతోని స్పష్టతతోని విశ్లేషణ చేసేది. అద్భుతమైనటువంటి జర్నలిజం ప్రక్రియల్ని ఒడిసిపట్టుకున్నటువంటి అమ్మాయి. పోరాట నేపథ్యం కలిగినటువంటి కుటుంబం నుంచి వచ్చింది. తల్లి తండ్రి ఉద్యమకారులు, సామాజిక ఉద్యమకారులు. సమాజంలో అసమానతల్ని, దోపిడిని, పీడనను, అణచివేతల్ని ఎదిరించి కులరహిత వివక్ష లేనటువంటి, స్త్రీ పురుష వివక్ష లేనటువంటి సమాజం ఉండాలని తపనబడి పోరాటాలను ఎంచుకున్నటువంటి తల్లిదండ్రుల బిడ్డగా స్వేచ్ఛ ఇట్లా చేయాల్సింది కాదు. ఎందుకంటే అనేక ఒడిదొడుకులు తన తల్లిదండ్రుల నుంచి చూస్తూ వచ్చింది. ఆమె బాల్యమేమి ఇది కాదు, నల్లేరు మీద నడక కాదు. అనేక కష్ట నష్టాలను ఓర్చుకొని ఎదిగినటువంటి అమ్మాయి ఇట్లా చేయాల్సింది కాదు. ఇది తెలంగాణ మీడియాకు నష్టం.
అంటే తను 18 ఏళ్ళుగా ఇదే ఫీల్డ్లో కొనసాగుతూ ఉండేది.
స్వేచ్ఛ మరణం.
తన మాట చాలా స్పష్టంగా ఉంటుంది. మేము చాలా ఆవిడని ఫాలో అవుతాం మేమందరూ. ఆవిడ మాట ఎంత కఠినంగా ఉంటుందో అంత పిరిగిది కాదని మేము అనుకుంటున్నాము. అంటే ఇది దేనికి కారణం అనుకోవచ్చు, దేనికి సంకేతం అనుకోవచ్చు? అతను వెంటపడ్డాడని చెప్పి వాళ్ళ నాన్నగారు చెప్పడం జరిగింది. అంటే ఇది ఎలా?
నాకు పూర్తి వివరాలు అవేం తెలియదు, నేను అది చూడలేదు. అసలు ఏం జరిగిందో అంతుబట్టని విషయము. ఆమె మాట తీరు, ప్రవర్తన, పద్ధతి అదంతా చూస్తే ధైర్యస్తురాలు, కానీ ఏం జరిగిందో తెలియదు. లోపల నుంచి గడియబెట్టి ఉన్నదంటున్నారు, మరి ఆత్మహత్యనే అని చెప్తున్నారు, మరి ఏంటో తెలియదు. మొత్తానికైతే విచారకరం, లోటు పూడ్చలేనిది తెలంగాణ మీడియాకు, తెలంగాణ సమాజానికి ఒక గొప్ప రాబోయే తరానికి, జర్నలిజానికి ఒక ఇది.
యావత్ జర్నలిజంకే.
ఏదైనా ఉంటే ఎవరైనా చర్చించుకోవాలి. బాధలు సమస్యలు అందరికీ ఉంటాయి. చర్చించుకుంటే కొంచెం ఉపశమనం లభించేది. ఏదైనా బాధ ఉంటే ఇట్లా చేసుకోవాల్సింది కాకుండా విచారకరం.
చూసుకోవచ్చు, మేడం గారు చాలా బాధాకరం వ్యక్తం చేస్తున్నారు. స్వేచ్ఛ మరణం అత్యంత బాధాకరం వ్యక్తం చేస్తుంది. ఇది మీడియాకే చాలా తీరని లోటు అని కూడా మేడం గారు వ్యక్తం చేస్తున్నారు.